రావమ్మ తులసి మాత. పావనమైన తులసి వైకుంఠపురమున వెలసి, పావనమైన తులసి వైకుంఠపురమున వెలసి, శ్రీ మహావిష్ణుని తలచి జయమంగళ లక్ష్మీ తులసి. శ్రీ మహావిష్ణుని తలచి జయమంగళ లక్ష్మీ తులసి. రావమ్మ తులసి మాత, బృందావన భారత మాత, రావమ్మ తులసి మాత. రాధా రుక్మిణి దేవి నిన్ను నమ్మిరి మదిలో కోరి, రాధా రుక్మిణి దేవి నిన్ను నమ్మిరి మదిలో కోరి, నీ దయనొసగితివమ్మా శ్రీకృష్ణుని సాటిగా తులసి. నీ దయనొసగితివమ్మా శ్రీకృష్ణుని సాటిగా తులసి. రావమ్మ తులసి మాత, బృందావన భారత మాత, రావమ్మ తులసి మాత. పతివ్రత స్త్రీలకు నెల్లా నీ వ్రతమే పావనమమ్మా. పతివ్రత స్త్రీలకు నెల్లా నీ వ్రతమే పావనమమ్మా. సతి సావిత్రి తులసి ఇలవేల్పుగా కొలుతురు తల్లి. సతి సావిత్రి తులసి ఇలవేల్పుగా కొలుతురు తల్లి. రావమ్మ తులసి మాత, బృందావన భారత మాత, రావమ్మ తులసి మాత. ధరణిలో ఎర్రగుంట్ల పురములో నీ పాదదాసులము తులసి. ధరణిలో ఎర్రగుంట్ల పురములో నీ పాదదాసులము తులసి. నీ దయనొసగితిమమ్మ మము చల్లగా చూడుము తులసి. నీ దయనొసగితిమమ్మ మము చల్లగా చూడుము తులసి. రావమ్మ తులసి మాత, బృందావన భారత మాత, రావమ్మ తులసి మాత.